తాజా వార్తలను అందించే ప్రెస్ న్యూస్ కి స్వాగతం.
ఈ రోజు నర్సంపేట నియోజకవర్గ భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన పత్రికా సమావేశంలో భారతీయ జనతా పార్టీ వరంగల్ జిల్లా ప్రధాన కార్యదర్శి డాక్టర్ గోగుల రాణా ప్రతాప్ రెడ్డి గారు మాట్లాడుతూ, జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ తరఫున నర్సంపేట నియోజకవర్గంలో డెబ్బై రెండు గ్రామ పంచాయతీలలో సర్పంచ్ అభ్యర్థులుగా మూడు వందల యాభై మంది వార్డు మెంబర్లుగా పోటీ చేయడం జరిగింది. అందులో ఒక సర్పంచ్ అలాగే ఇరవై ఆరు మంది వార్డు మెంబర్లుగా గెలవడం జరిగింది అని తెలియజేశారు. అలాగే ఆరు గ్రామ పంచాయతీలలో సర్పంచ్ అభ్యర్థులు రెండవ స్థానంలో ఉండడం జరిగింది. మునుపెన్నడూ లేని విధంగా ఈసారి భారతీయ జనతా పార్టీకి నర్సంపేట నియోజకవర్గంలో ఓటు షేర్ గణనీయంగా పెరగడం జరిగింది. అలాగే జనతా పార్టీ మీద నమ్మకం ఉంచి ఓటు వేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలని తెలియజేశారు. భారతీయ జనతా పార్టీ ఎప్పుడూ ప్రజల పక్షాన నిలబడి ప్రజల సమస్యలపై పోరాడి ప్రజల సమస్యలను నెరవేర్చే విధంగా పనిచేస్తామని తెలియజేశారు. అలాగే రానున్న పరిషత్ మరియు మున్సిపల్ ఎన్నికలలో అత్యధికంగా భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను గెలుచుకుంటామని ధీమా వ్యక్తం చేశారు. అనంతరం భారతీయ జనతా పార్టీ తరఫున గెలిచిన సర్పంచ్, వార్డు మెంబర్లకు సన్మానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ జిల్లా నాయకులు, నర్సంపేట నియోజకవర్గ నాయకులు, నర్సంపేట నియోజకవర్గంలోని అన్ని మండలాల అధ్యక్షులు, అన్ని మండలాల నాయకులు, వివిధ మోర్చాల నాయకులు, యువ మోర్చా నాయకులు, భారతీయ జనతా పార్టీ తరఫున నర్సంపేట నియోజకవర్గంలో పోటీ చేసిన సర్పంచ్ మరియు వార్డు మెంబర్లు, కార్యకర్తలు మరియు తదితరులు పాల్గొన్నారు.
దుర్భాషలాడడం, వాళ్ళను ఇబ్బంది పెట్టడం, ఇంకా మా పార్టీ జిల్లా నాయకత్వం కానీ రాష్ట్ర నాయకత్వం కానీ మాకు క్రమశిక్షణతో ఉండండి అని చెప్తే మేము చేతులు కట్టుకొని ఉంటాం. లేకపోతే నిన్న చెప్పినా నేను మళ్ళీ నిన్న కూడా అక్కడ చెప్పిన, ఒక్క బీజేపీ కార్యకర్త వంద మంది కాంగ్రెస్ కార్యకర్తలతో సమానం. హండ్రెడ్ పర్సెంటేజ్ వాళ్ళు ఇటుక బిడ్డతో కొడితే మేము కంకర రాయితో కొట్టడానికి సిద్ధంగా ఉన్నాం. నియోజకవర్గ సమస్యల మీద కూడా వాళ్ళు ఏ రకమైన ఇబ్బంది ఏ ఒక్క నాయకుడిని పెట్టినా కానీ, ఏ ఒక్క బీజేపీ కుటుంబాన్ని ఇబ్బంది పెట్టినా కానీ దానికి తగిన సమయం మేము చూసుకొని వాళ్ళకి రిప్లై ఇస్తాం. మా వెనకాల కూడా కేంద్ర మంత్రులు ఉన్నారండి, కేంద్ర ప్రభుత్వం మా వెనకాల ఉన్నది, కేంద్ర మంత్రులు మా వెనకాల ఉన్నారు. మీ వెనకాల ఎమ్మెల్యేలో రాష్ట్రంలో ఉన్న కొంతమంది లీడర్లు ఇక్కడ ఉండొచ్చు, మా వెనకాల సెంట్రల్ మినిస్టర్స్ ఉన్నారు, కేంద్ర ప్రభుత్వం ఉన్నది మా వెనకాల. ఏ ఒక్క బీజేపీ కుటుంబాన్ని ఇబ్బంది పెట్టాలని చూసినా కానీ వాళ్ళ సంగతి మేము కూడా చూస్తాం. ఓకే, నమస్కారం. ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, ఏదైతే స్థానిక సంస్థలలో సర్పంచ్ మరియు వార్డు మెంబర్ ఎన్నికలు మొన్న నర్సంపేట నియోజకవర్గంలో పూర్తి కావడం జరిగింది. మరి అందులో భాగంగా ఏదైతే భారతీయ జనతా పార్టీ నర్సంపేట నియోజకవర్గ పరిధిలో సుమారు డెబ్బై రెండు స్థానాలలో పోటీ చేయడం జరిగింది సర్పంచ్ అభ్యర్థులుగా. మరి మూడు వందల ఇరవై స్థానాలలో వార్డు మెంబర్ అభ్యర్థులుగా పోటీ చేయడం జరిగింది. కొన్ని స్థానాలలో సర్పంచ్ అభ్యర్థి మరియు పది మంది వార్డులు ఉంటే పది మంది వార్డు సభ్యులుగా పూర్తి ప్యానల్ తోటి చాలా గ్రామాల్లో పోటీ చేయడం జరిగింది. మరి నర్సంపేట నియోజకవర్గంలో గతంతో పోల్చుకుంటే పోటీ చేసిన స్థానాల సంఖ్య, మరి ఏదైతే వార్డు మెంబర్ల పోటీ చేసిన సంఖ్య, సర్పంచ్గా పోటీ చేసిన సంఖ్య ఈనాడు గణనీయంగా పెరగడం జరిగింది. మరి ఈ పోటీ చేసిన గ్రామాలలో నర్సంపేట నియోజకవర్గంలో ప్రత్యేక పరిస్థితులలో కూడా ఏదైతే ఇప్పుడిప్పుడే కేంద్ర ప్రభుత్వ పథకాలు, ఎన్నో రకాలైన కేంద్ర ప్రభుత్వ పథకాలు ప్రజలు అనుభవిస్తున్నారు. మన నియోజకవర్గ ప్రజలు కూడా అనుభవించడం జరుగుతుంది. కాకపోతే వాటికి మసిపూసి మారేడుగా వేసి ఇక్కడ ఏదైతే రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నాయో ఆ రాష్ట్ర ప్రభుత్వాలు అవి కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తున్నాయని చెప్పి ప్రజలకు తెలియనీయకుండా, వాళ్ళకి అవగాహన లేకుండా చేయడం జరుగుతుంది. మరి మన నియోజకవర్గంలో ఇప్పుడు కొన్ని గ్రామాల వరకు కేంద్ర ప్రభుత్వం నుండి ఏ ఏ పథకాలు వస్తున్నాయో ఇప్పుడే గ్రౌండ్ లెవెల్కి తీసుకెళ్లడం జరుగుతుంది. మరి ప్రజలు కూడా ఈనాడు నర్సంపేట నియోజకవర్గంలో కేంద్ర ప్రభుత్వం నుంచి ఉన్న భారతీయ జనతా పార్టీ అభ్యర్థులుగా పోటీ చేసిన సర్పంచ్ అభ్యర్థులకు కానీ వార్డు మెంబర్ అభ్యర్థులకు కానీ గతంతో పోల్చుకుంటే గణనీయమైన ఓటు పర్సెంటేజ్ అనేది పెరగడం జరిగింది. ఏదైతే ఒక సర్పంచ్ అభ్యర్థి గెలుచుకోవడం నర్సంపేట నియోజకవర్గంలో మరియు ఇరవై ఆరు మంది వార్డు సభ్యులను గెలుచుకోవడం జరిగింది. ఏదైతే ఏడు స్థానాలలో రెండవ స్థానంలో విపరీతమైన పోటీ ఇవ్వడం జరిగింది.
కొంత ఓట్ షేర్, కొంత ఓట్ బ్యాంక్ తోటి ఈ ఏడు స్థానాలను కూడా భారతీయ జనతా పార్టీ కోల్పోవడం జరిగింది. లేకపోతే ఏడెనిమిది సర్పంచులు అనేది గ్యారంటీ అయ్యేది. మరి వాళ్ళు ఏదైతే అధికార కాంగ్రెస్ పార్టీ కావచ్చు, బీఆర్ఎస్ పది సంవత్సరాలు రాష్ట్రాన్ని ఆగమాగం చేసిన బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, వాళ్ళు ఇప్పటికీ కూడా గ్రామాలలో అభివృద్ధి గురించి మాట్లాడకుండా విపరీతమైన డబ్బులు ఖర్చు పెట్టి విపరీతమైన సంస్కృతి, వేరే సంస్కృతి తీసుకొచ్చి ఈనాడు ప్రజలను మాయమాటలకు గురి చేసి వాళ్ళ రాజకీయ పబ్బం గడుపుకోవడం జరుగుతుంది. ఏదైతే నామినేషన్ వేసిన దగ్గర నుంచి ఏమి నడుస్తుంది నర్సంపేట నియోజకవర్గంలో అంటే బీజేపీ ఇంటి చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ నడుస్తాను అన్ని గ్రామాలలో, అన్ని వార్డులలో కూడా. మరి ఇదివరకు ఎన్ని సంవత్సరాలు అధికారం అనుభవించి మరి అలా ఇదివరకు సర్పంచులు ఉన్న వాళ్ళు, ఎంపీటీసీ చేసిన వాళ్ళు, మాజీ జెడ్పీటీసీలు, వార్డు మెంబర్లు, బీజేపీ పిల్లగాడు పోటీ చేస్తే ఆ పిల్లగాడు ఇంటికి పోయి నీ పంటకు నీళ్లు రావాలంటే, నీ చేనుకు, నీ మొక్కజొన్న చేనుకు నీళ్లు రావాలంటే నా బావి నుంచే రావాలి, మరి నీకు నీళ్ళు ఇయ్యం అని ఓ కుటుంబాన్ని బెదిరించుడు. మరి ఓ యువకుడు పోటీ చేస్తే వాళ్ళ నాన్న దగ్గరికి పోయి నీకు ఇచ్చిన పైసలు నాకు వడ్డీతో సార్ రేపు పొద్దునిస్తేనే మాకే ఎదురుగా మీ కొడుకు పోటీ చేస్తానని చెప్పి బెదిరించుడు. మరి ఏదైతే కాంగ్రెస్ పార్టీ మరియు బీఆర్ఎస్ పార్టీ ముఖ్యంగా ఈ రకమైన వాతావరణాన్ని బీజేపీ పార్టీ ఏమేం చేస్తానో మేమేం చేస్తామో నియోజకవర్గంలో యువకులను ముందుకు తీసుకురావాలి, రాజకీయంగా ముందుకు కొత్త తరం రావాలని చెప్పి మేము ప్రయత్నిస్తుంటే వాళ్ళు వాళ్ళ కుటుంబాలను బెదిరియడం, నానా రకాల చర్చలు జరిగినాయి. ఇవన్నీ కలిపి ఒకటేసారి మాట్లాడదాం నాగడం జరిగింది. ఒక సుమారు ముప్పై నలభై మందితోటి నామినేషన్స్ విత్డ్రాలు చేయించారు, వాళ్ళ కుటుంబాలను భయభ్రాంతులకు గురి చేసి చదువుకున్న యువకులు వస్తే కూడా. మరి ఇదంతా కూడా లాస్ట్కు ఏం జరిగింది, మా భారతీయ జనతా పార్టీకి అయితే ఓటు పర్సంటేజ్ గణనీయంగా పెరగడం జరిగింది. ఏదైతే గ్రామాలలో ఇంకా కూడా ఇప్పుడు ఏదైతే మమ్మల్ని మా కొంతమంది ప్రజాప్రతినిధులు మాకు అందించిందో ఆయా గ్రామాలనే కాకుండా మిగతా అన్ని గ్రామాల్లో కూడా అక్కడ ఉన్న ప్రజా సమస్యల మీద మా భారతీయ జనతా పార్టీ నాయకులు కొట్లాడడం జరుగుతుంది. చాలా ఇంకా పబ్లిక్ చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఎగ్జాంపుల్ ఒకటి తీసుకుంటే సుమారు ఒక తొమ్మిది వేల మంది రైతులు నియోజకవర్గంలో సాదా బైనామా అనే సమస్యతోటి కొట్టుమిట్టాడుతాను.
ఇట్లాంటి సమస్యలన్నీ కూడా భారతీయ జనతా పార్టీ టేక్ ఓవర్ చేస్తారు. నియోజకవర్గ పార్టీ మేమందరం కలిసి కొట్లాడడం జరుగుతుంది. మరి రానున్న ఎంపీటీసీ, జెడ్పీటీసీ కావచ్చు, మున్సిపాలిటీ కావచ్చు, ఈ సర్పంచ్ ఎలక్షన్స్లో మేము ఇచ్చిన పోటీ కంటే ఇంకా గట్టి పోటీ ఇచ్చి ఎక్కువ స్థానాలను కైవసం చేసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. మరి ముఖ్యంగా ఏదైతే కేంద్ర ప్రభుత్వ పథకాలను ఇంటింటికి తీసుకెళ్లే కార్యక్రమం ఒకటి, రెండోది ప్రజా సమస్యలు వాటి మీద పోరాటం ఒకటి. ఇవి కార్యక్రమాలు కూడా వెంటనే ప్రారంభించుకుంటాం. ఇంకా కూడా మరి ఎంపీటీసీ, జెడ్పీటీసీ స్థానాలను, మున్సిపాలిటీలో జరగబోయే కౌన్సిలర్ ఎలక్షన్స్ను కూడా మిగతా పార్టీల కంటే ఎక్కువ సీట్లు కైవసం చేసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఏదైతే మాకు ఈ ఓటు బ్యాంక్ ఇచ్చిన నర్సంపేట నియోజకవర్గ ప్రజలకు కూడా మేమందరం ఈ విలేకరుల సమావేశం ద్వారా అందరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.